అప్పట్లో కిచెన్ ఎలా ఉండేదంటే, ఇది మట్టి పొయ్యి అనుకోండి. ఇక్కడ రెండు మూడు పొయ్యిలు ఉండేటివి. ఒక దాని మీద పప్పు, దాని మీద రైసు, దాని మీద నీళ్ళు కాగుతూ ఉండేటివి. ఈ మూడు పొయ్యిలు ఉండేటివి. ఏదన్నా చిన్న చాయ్ అది ఇది పెట్టడానికి ఇక్కడ చిన్నగా ఉండేది. కట్టెలు ఇక్కడే పెట్టుకునేవాళ్ళం. అయితే ఇది కట్టెల పొయ్యి అంటే కట్టెల పొయ్యి పొగ పోవడానికి ప్రత్యేకంగా కిచెన్లో ఇలా ఒక తయారు చేసేవాళ్ళు. ఇది పెద్ద హోల్ అన్నమాట. ఆ హోల్ నుండి పొగ వెళ్ళిపోతుండే. పైకి వెళ్ళిన తర్వాత దానిని అంటే డైరెక్ట్ పెడితే వర్షం పడుతుంది కదా, అందుకని ఇట్లా సైడ్లో పెట్టి ఈ పొగను బయటికి పోయేటట్టుగా చేసేవారు. అంటే మన కిచెన్ పైన అనమాట, పై భాగం. ఒకవేళ బిల్డింగ్ ఉందనుకో, ఆ బిల్డింగ్ పైన భాగం వరకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అది గాల్లో కలిసిపోతుంది. పొగ వెళ్ళడానికి ప్రత్యేకంగా తయారు చేశారు అప్పట్లో మా కిచెన్, మా వంటగది, మా ఊరిలో ఈ కిచెన్ అన్నమాట. ఇలా ఉండడం మంచిది.